హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మేము ఫిఫ్త్ డే గూగూడికి వెళ్ళాలని స్టార్ట్ అయ్యామన్నమాట ఇంటి నుంచి. మార్నింగ్ 10:30 అయింది మేము స్టార్ట్ అయ్యేలోపు. టిఫిన్ చేసుకొని తర్వాత స్టార్ట్ అయ్యాము. మార్నింగ్ 10:30కి స్టార్ట్ అయితే 11:30కి అక్కడ చేరామన్నమాట గూగూడికి. 1 అవర్ డిస్టెన్సే కదండి అది, 1 అవర్ టైం పడుతుంది. సో 30 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంది అనంతపూర్ టు గూగూడు. ఫిఫ్త్ డే వెళ్ళాం కాబట్టి చాలా రష్ ఉందండి. ముందుసారి కంటే ఈసారి చాలా రష్ ఉండడం చూసాము. ఎంత రష్ అంటే అసలు మాకైతే హనుమాన్ దర్శనం కూడా కాలేదు అక్కడ గూగూడులో. అంత విచిత్రంగా అయింది ఈసారి. ఎంత అడుగు పెట్టడానికి కూడా ప్లేస్ లేకోకుండా అయిపోయింది. మీరు కూడా నాతో పాటు ఈ వీడియోలో ఏం జరిగిందో చూసేద్దాం రండి. మా జర్నీ ఎలా సాగింది అండ్ గూగుల్లో ఎలా దర్శనం జరిగింది మాకు, అక్కడ ఎంతమంది జనాలు ఉన్నారు చూద్దాం రండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి, లైక్, షేర్, కామెంట్. మీరు ఒక లైక్ కొట్టండి, మీరు కొట్టే చిన్న లైక్ చాలామందికి రీచ్ అవుతుంది ఈ వీడియో. 2024లో గూగూడు దర్శనం ఎలా జరిగిందో చూసేద్దాం రండి. మన తాత ముత్తాతల కాలం నుంచి వింటూనే ఉన్నాము, gugudu kullai swamy చాలా పవర్ఫుల్, మహిమగల దేవుడు, కోరిన కోరికలన్నీ తీర్చే దేవుడు. ఈ దేవుడు కష్టాల నుంచి తప్పిస్తాడనమాట. చాలా పవర్ఫుల్ అని చాలామంది మొక్కునేకు వస్తారండి. ఈ రీసెంట్గానే ఎలక్షన్స్ జరగడం వల్ల చాలా హోర్డింగ్స్ అన్ని చూశాను సైడ్స్కి నేను గూగూడికి వెళ్ళే దారిలో. మేము వెళ్ళిన రోజే గౌతమిశాలి కూడా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చారనమాట దర్శనం చేసుకోవడానికి. సో అంతంత పెద్దవాళ్ళే వస్తున్నప్పుడు మనం ఎంత చెప్పండి, స్వామివారి ముందు అందరూ సమానమే కదా, అందరూ వస్తారనమాట దర్శించుకోవడానికి. మేము వెళ్ళిన రోజైతే వాతావరణం ఇలా ఉండండి, లైట్గా ఎండ ఉండ, పచ్చని చెట్లు, సైడ్స్కి పొలాలు, అరటి చెట్లు ఎక్కువగా చూశాను నేను. అరటి చెట్లు అటుపక్క ఇటుపక్క మామిడి చెట్లు అన్నీ చూసాము. ఇలా కొండలు, చాలా బాగుంది క్లైమేట్ అయితే. బాగా స్పీడ్గానే జరిగింది జర్నీ కూడా. 50 మినిట్స్ లోపలే వచ్చేసామన్నమాట గూగూడికి. కానీ అక్కడికి వెళ్ళాకే తెలిసింది, ఎక్కడ పడితే అక్కడ బార్కెట్స్ ఓపెన్ పెట్టేశారు పోలీసులు, ఓపెన్ చేయలేదండి ఎంత అడిగినా కూడా. మనము షార్ట్కట్లో వెళ్ళాలి అంటే బ్యాక్ సైడ్ నుంచి గూగూడు టెంపుల్ ఉంది కదా, Kullayaswamy temple, back side HSC కాలనీలో ఏదో ఏదో అంటున్నారు, అక్కడ నుంచి వెళ్ళామన్నమాట. బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళాము. అక్కడ కూడా కొద్దిగా దూరంలోనే ఆపేశారు వెహికల్స్. లోపలికి వెళ్తే మళ్ళా రిటర్న్కి ప్రాబ్లం అనమాట, రివర్స్ చేసుకోవడానికి వెహికల్స్. సో కొద్దిగా దూరంలోనే ఆగిచ్చేసాము.
తర్వాత అక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళామన్నమాట. మాకైతే అక్కడ వెళ్ళాక కొద్దిగా దూరంలో ఉండంగానే టికెట్ తీసుకోమని వచ్చారు. సో వెహికల్కి పార్కింగ్ కోసం 100 రూపీస్ ఛార్జ్ చేశారు. టికెట్ కూడా మా అబ్బాయి తీసుకున్నాడు చూడండి, పట్టుకొని ఉన్నాడు. సో వెళ్ళగానే ఇంకా బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళాం కదా, అక్కడక్కడ వాటర్ కూడా ఉంది, ఎందుకంటే కాళ్ళు కడుక్కునే వాళ్ళు ఉంటారు. సో షాప్స్ ఉన్నాయన్నమాట, చక్కెర అమ్ముతున్నారు, అగరబత్తీస్. సో చాలామంది మూటల్లో నుంచి తీసి వాళ్ళ మొక్కులకి సంబంధించిన వస్తువులన్నీ గుండంలోకి వేస్తున్నారు. కొబ్బరి గిన్నెలు ఎక్కువ చూశానండి నేను వేయడము. అక్కడైతే కొబ్బరి గిన్నెలు వేస్తున్నారు భక్తులు, కానీ అక్కడ పేదరికంతో ఉంటారు కదా కొంతమంది, అడక్క తినేవాళ్ళు, వాళ్ళంతా కట్టెలతో దానిని కుచ్చి బయటికి కూడా తీస్తున్నారు. వాళ్ళ పేదరికానికి అదే అన్నమాట ప్రూఫ్. ఆ గుండంలో భక్తులు వేస్తున్నా కూడా కాలుతున్న మంటల్లో నుంచి వాళ్ళు బయటికి తీసి అవి కలెక్ట్ చేసుకుంటున్నారు. మేబీ వాళ్ళు పేదరికంలో ఉండడం వల్ల భక్తులు వేసే భక్తి కూడా కనిపించట్లేదేమో. మనకు దేవుడు ఆ టైంకి ఏది ఇస్తే అది తింటామండి, అంతే. మనకు చేతనైతే ఎవరికైనా సహాయం చేయాలి, కానీ వాళ్ళ మనసులు బాధ పెట్టి కించపరచకూడదండి. మనం తక్కువ వాళ్ళు ఎక్కువ, వాళ్ళు ఎక్కువ మనం తక్కువ కాదు, అందరూ సమానమే ఈ భూమి మీద. బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళాం కాబట్టి మాకు కొద్దిగా ప్రశాంతంగానే ఉండే. ఫ్రంట్ సైడ్ నుంచి వెళ్తే అన్నీ ఆడుకునేటివన్నీ ఎగ్జిబిషన్ స్టైల్లో ఉంటాయి కదండి, అవన్నీ పెట్టారు యాక్టివిటీస్కి. మేబీ ఈవినింగ్ టైమ్స్ ఏమన్నా స్టార్ట్ చేస్తారేమో అవి. జైంట్ వీల్ అంట, కొన్ని చిన్న పిల్లల ట్రైన్స్ అలాగన్నీ ఉన్నాయి. ఫ్రంట్ సైడ్ నుంచి వెళ్తే షాప్స్ కూడా చాలా ఉన్నాయన్నమాట జాతరలో లాగా. నేనైతే నా మొక్కు కోసం ఉప్పు మిరియాలు తీసుకొని వచ్చానన్నమాట, 2 టెంకాయలు. మా అమ్మ వాళ్ళైతే పూలహారాలు కూడా తీసుకొని వచ్చారు. ఇంత కష్టపడి తీసుకొని వచ్చాం కదా అని మేము గుండం దగ్గరికి వెళ్ళి వేసామన్నమాట ఉప్పు మిరియాలు. అండ్ ఇంటి నుంచి తీసుకొని వచ్చాము టెంకాయలు మూటలు కూడా 2 తీసుకొని వచ్చామన్నమాట. మా ఇంట్లో టెంకాయ చెట్టు ఉండడం వల్ల ఇది లాభము. మొహరం టైంలో ఇది తీసుకొని వచ్చి టెంకాయలు, ఎండిపోయిన టెంకాయలన్నీ తీసుకొచ్చి వేస్తాము గుండంలోకి. మనం ఇక్కడ చూస్తున్నాం కదా, ప్రతి ఒక్కరూ మూటలు మోస్తున్నారు. మేబీ కేజెస్ కిలో కిలో కాకోకుండా కూడా చాలా కిలోస్ చక్కెర కూడా చదివించి భక్తులు స్వామివారికి చెల్లిస్తారనమాట. మామూలుగా చదివించే వాళ్ళైతే ఇక్కడ షాప్స్లో జస్ట్ ఒక call kilo, half kilo, kilo max తీసుకొని చదివిస్తారు దేవునికి. చూడండి, ఇక్కడ కొబ్బరి గిన్నెలు కూడా మోస్తున్నారు, మూటలు. ఉన్న వాళ్ళైతే చెల్లిస్తారు, లేని వాళ్ళు పేదరికంతో ఉన్న వాళ్ళైతే అక్కడ ఉండేటివి తీసుకొని గుండంలోకి వాళ్ళు వాడుకుంటున్నారు. సో హ్యూమానిటీ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మనకు చేతనైన సహాయం చేయాలి, ఎవరిని తక్కువ చేసి చూడకూడదు. దేవుడు అనేది అన్నీ చూస్తూ ఉంటారు. మనము చేసే హెల్పే మనకు ఫ్యూచర్లో మనల్ని కాపాడుతుంది. దయచేసి ఎవరిని తక్కువ చేసి చూడకండి. ఇక్కడ gugudu kullai swamy దేవాలయం చూస్తే కొత్తగా పెయింటింగ్స్ కూడా వేయించారు, లైటింగ్స్తో కూడా బాగా డెకరేట్ చేశారు. చూడండి, అగ్నిగుండం చూడండి ఎంతగా మండుతుందో. దీనికి 10 రెట్లు ఇంకా ఎక్కువగా మండిస్తారనమాట 10th డేకి వచ్చేసరికి. సంవత్సరంలో 10 డేస్ మాత్రమే అండి మనం ఈ gugudu kullai swamyని చూడగలము. ఇంకా తర్వాత సంవత్సరం మొత్తం ఎత్తపెట్టేస్తారనమాట. మనకి ఈ 10 డేస్లోనే ఈ అవకాశం దొరికేది. సో మీరు కూడా వెళ్ళి దర్శించుకోండి స్వామిని. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి, లైక్, షేర్, కామెంట్ మన ఛానల్ని అండ్ ఈ వీడియోని చూడండి. మీకోసం చాలా ట్రై చేస్తున్నాను ఈ వీడియో షూట్ చేయడానికి. చాలా జనం ఉండడం వల్ల ఎక్కువ షూట్ చేయలేకపోయాను దేవుణ్ణి. ఎవరైనా వెళ్ళాలనుకుంటే నైట్ టైమ్స్ లేదా ఎర్లీ మార్నింగ్స్ 1-2 అలా వెళ్తే బెటర్ ఏమో, దర్శనం బాగా జరగచ్చు. మాకైతే హనుమాన్ దర్శనం జరగలేదండి. gugudu kullai swamy పక్కనున్న హనుమాన్ గురించి ఎందుకు ఇంతగా చెప్తున్నానంటే చాలా ఇంపార్టెన్స్ ఉందండి ఆ హనుమాన్కి రామాయణంలో కూడా. మీరు నా ఓల్డ్ వీడియోస్లో gugudu kullai swamy charitra 2023 అనే వీడియో ఒకటి ఉంది మన ఛానల్లో, అది అప్లోడ్ చేశాను ఆల్రెడీ లాస్ట్ ఇయర్. మీరు అది చూస్తే మీకు చాలా బాగా అర్థమవుతుంది హిస్టరీ గురించి. Thanks for watching.